చేస్తున్నావు?
ఉల్లిగడ్డ రైస్ కమ్మగా ఉంటుంది, చేసుకోండి.
వావ్!
ఇక ఇట్లా నేను ఏంటంటే లంచ్ బాక్స్కైనా మనకైనా ఎంత ఇష్టమో ఇది, ఇక అంత ఇష్టంగా తింటాము.
నాకిష్టమైన రైస్.
ఇక మనము ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకొని మీరు ఇంట్లో మొగళ్ళకు పెడితేనైతే ఇది ఏమిటితో చేసినావు, ఇది ఎట్లున్నది అని మీకు మంచి ఏంటంటే మంచి విధానంగా చూస్తారు. ఆ కూరగాయలు లేకుండా ఇంత కమ్మగా చేసిందా అన్నది ఒకటి తెలుస్తుంది. ఇక నేనైతే ఇట్లా చేసుకొని ఎప్పుడెప్పుడు కమ్మగా తింటాం కాబట్టి మీకు గుడక
హ్మ్. పొగడ్తలతోటి ముంచేస్తారు. పొగుడుతారు.
పొగడ్తలతోటి అంతే.
మస్తు మెచ్చుకుంటారు.
ఇక మంచి like, comment, subscribe, friends and ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇట్లా గుమ్మ గుమ్మాయిస్తుంది, ఇట్లా గుమ్మాయించినట్టు స్మెల్ వస్తుంది, అంత కమ్మగా వాసన వస్తుంది.
హ్మ్.
ఇక నేను ఏది కానీ అట్లా చెప్తున్నావు అని అనుకోకుండ్రి. ఇట్లా వేసుకొని కమ్మతనంలా ఇట్లా వేసుకోర్రి, ప్రతి ఒక్కరు చేసుకోర్రి. ఇక తగ్గేది లేదు, టేస్ట్కి తగ్గం మనం తగ్గం, అంత కమ్మ ఉంటుంది. ఇక ఆనియన్ రైస్ అంటే వదలకుండా తింటాం. అప్పటికప్పుడు వేడి వేడి చేసుకొని ఇట్లా పిల్లలకు మనము ఇక తింటే చూడు, కూరగాయలు ఉన్నా కూడా ఇట్లా చేసుకొని తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు, అంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పలేను ఇక, చెప్తే తక్కువ తింటే ఎక్కువ.
<chuckles>